కడపలో అందుబాటులో సురేష్ హాస్పిటల్స్ క్రిస్టియన్ లైన్ నందు నేడు నూతనంగా ప్రారంభించిన Suresh allergy and chest hospital. ఈ సందర్భంగా డాక్టర్ బి సురేష్ కుమార్ మాట్లాడుతూ మన కడప పట్టణంలో ఆధునిక పరికరాలతో మరియు అత్యున్నత ప్రమాణాలతో అలర్జీకి మరియు చెస్ట్ సంబంధిత వ్యాధులకు మన హాస్పిటల్ నందు చికిత్స చేయబడుతుందని తెలిపారు. ప్రారంభించిన సందర్భంగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కడప జిల్లా ప్రజలందరికీ ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు అని తెలియజేశారు.
ఇప్పుడే అయిపోయింది.
స్పెషలైజేషన్ టీబీ అండ్ సిరి అంటారు. అంటే ట్యూబర్క్లోసిస్ అంటే క్షయవ్యాధి, ఇంకోటి చెస్ట్ డిసీజ్ అంటే మనం సిగరెట్ తాగడము, వాటి వల్ల వచ్చే వ్యాధులు అంటే ఆస్తమా, ఉబ్బసము, న్యూమోనియా ఇలాంటివన్నీ చూస్తుంటాము.
ముందు
నేను ఇంతకుముందు నంద్యాల శాంతిరామ్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేశాను. తర్వాత కడపలోనే ఇప్పుడు గత 17 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
ఎక్విప్మెంట్
ప్రభుత్వ ఆసుపత్రిలో చేశారు సార్? ప్రభుత్వ హాస్పిటల్ ఏం పనిచేయలేదు, ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్.
హాస్పిటల్లో ఉన్నటువంటి పరికరాలు ఆధునిక.
పరికరాలు అన్ని రకాల మన దగ్గర ఎక్స్రే, డిజిటల్ ఎక్స్రే ఉంది.
పరికరాలు అన్ని.
తర్వాత పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని PFT కూడా చేస్తాము. తర్వాత అత్యాధునిక ల్యాబొరేటరీ సౌకర్యం కలవు. ఏమన్నా క్రిటికల్ కేసులు కావాలంటే అడ్మిషన్ చేసి కూడా చూడగలుగుతాము.